రాష్ట్రాభివృద్ధి మహిళాభివృద్ధితో ముడిపడి ఉందని, అందువల్లనే మహిళల సంక్షేమానికి కూటమిని గెలిపించాలని తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీకాకుళం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సతీమణి గొండు స్వాతి శంకర్ పిలుపునిచ్చారు. గార మండలం దీపావళి పంచాయతీలో మాజీ సర్పంచ్, మాజీ మండల అధ్యక్షుడు గొండు వెంకటరమణమూర్తి, ఎంపీటీసీలు వెలమల శ్రీనివాసరావు, గుజ్జల హిమగిరి, గొండు అచ్యుత, రుప్ప ముసలినాయుడు ఆధ్వర్యంలో చెరువులో ఉపాధి పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి సూపర్ 6 పథకాలపై వారికి అర్థమయ్యేలా స్వాతి వివరించారు. బాబు సూపర్ 6 పథకాలను వారికి వివరించడంతో చప్పట్లతో మద్దతిచ్చారు. అనంతరం అంపోలు పంచాయతీలోని మంగళవారంపేట, చిన్న అంబటివనిపేట, కోళ్లపేట గ్రామాల్లో నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ 6 పథకాల ప్రచార కార్యక్రమంలో పాల్గొని అవే అంశాలపై ప్రచారం చేసి ఆకట్టుకున్నారు. గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రి జగన్ అక్క చెల్లెమ్మలు అంటూ సంక్షేమ ఫలాలు అందించకుండా మహిళలను మభ్యపెట్టారని విమర్శించారు. జగన్ అరాచక పాలనలో మహిళలపై అకృత్యాలు పెరిగిపోయాయని విమర్శించారు. ఈ ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే
సుమారు 55 లక్షలు పెట్టి మీకు సిమెంట్ రోడ్డు వేసిన ఘనత ఆవిడది కాదా అని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకో విషయం చెప్తున్నాను. అదే తరుణంలో అంతకంటే భిన్నంగా అవినీతి రహిత పరిపాలన అందిస్తూ ఆ రాజకీయ కుటుంబానికి వారసులుగా వచ్చినటువంటి శంకరన్న మీ గ్రామంలో ఏ ఒక్క దగ్గర కూడా బురద లేకుండా చేసి సిమెంట్ రోడ్డు వేసే బాధ్యత ఆయన తీసుకుంటారని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మీకు 2014 నుంచి 19 వరకు చేసిన అభివృద్ధి తప్పితే ఈ మధ్య కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని జరిగిందా అని మీకు ఈ సభ
పనిముట్లు కానీ 10 రూపాయలు, ఒక్కొక్కరికి 350 రూపాయలు కూలి కిట్టేలాగా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తానని సభాముఖంగా అందరికీ హామీ ఇవ్వడం జరిగిందమ్మా. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి. ఒక 30 సంవత్సరాల క్రితము డ్వాక్రా గ్రూపులు పెట్టి ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చిన్న చిన్న పొదుపు నేర్పించి, చిన్న చిన్న లోన్స్ ఇచ్చి, చిన్న చిరు వ్యాపారాలు పెట్టుకొని చాలా మంది అప్పడాల ఫ్యాక్టరీలని, ఆవులు కొనుక్కొని, ఆ లోన్స్ తో మేకలు కొనుక్కొని ఆర్థికంగా మహిళలు అభివృద్ధి చెంది వాళ్ళ కాలు పైన వాళ్ళు నిలబడేలాగా చేసింది ఎవరు? చంద్రబాబు. మీకు ఒక విషయం చెప్పాలి, మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, 6-7 వేలు మంది మహిళలతో కలిసి సభాముఖంగా ఒక హామీ ఇచ్చారు ఉపాధి పనుల గురించి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వేసవి వేతనం అని 30 రూపాయలు, మజ్జిగ ప్యాకెట్ అని 10 రూపాయలు, పనిముట్లు కానీ 10 రూపాయలు, మనం చేసిన కూలికి ఎక్స్ట్రాగా 50 రూపాయలు కలిపి మన అకౌంట్లోని జమ చేయడం జరిగేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇవన్నీ తీసి మనం ఎంత కష్టపడితే అంత కూలే మన అకౌంట్లో వేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకుంటే వేసవి వేతనం 60 రూపాయలు, పనిముట్లు 10 రూపాయలు, మజ్జిగ ప్యాకెట్కి 10 రూపాయలు, మొత్తం ఒక్కొక్కరికి 350 రూపాయలు కూలికి ఇట్టేలాగా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తానని సభాముఖంగా మహిళలందరికీ హామీ ఇవ్వడం జరిగిందమ్మా.
అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, మహిళా పక్షపాతి. ఎప్పుడు మహిళలు బాగోవాలని కోరుకునే మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీకు తెలుసు, డ్వాక్రా గ్రూపులు ఎవరు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇంట్లో ఉన్న మహిళలకి ప్రతి పొదుపు విలువ ఏంటో వాళ్ళకి తెలియపరిచి ప్రతి ఒక్కరికి లోన్ రూపంలో ఆర్థిక సహాయం అందించి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఆవులు మేకలు కొని చిన్న వ్యాపారాలు చేసి ఆర్థికంగా మహిళలు బలంగా అవ్వాలని కోరికతో మహిళలందరినీ ఆర్థికంగా బలంగా తయారు చేసి కుటుంబాన్ని నడిపించుకునే స్టేజ్కి ఎదిగేలాగా అతను తయారు చేశారమ్మా. బయట ప్రపంచం అంటే ఏంటో, మీటింగులకి వెళ్ళడము, బ్యాంకుకి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడము, అంతా మనం ఇలా ఉన్నామంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. అంతేకాకుండా మనకి సూపర్ 6 పథకాలు పెట్టారు. ఈ మనం పిల్లల్ని చదివించుకుంటున్నాం, చదివించి ఇంట్లో కూర్చోబెట్టి అన్నాలు పెంచగలం, ఉద్యోగాలు తీయట్లేదు.
టోపీలు, కండువాలు అవి ఊరు సూపర్ సిక్స్కి ఊరంట వెళ్తాం కదా, అక్కడ ఇవ్వాలి.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి కంపెనీలు అన్నీ ఉన్న కంపెనీలు కూడా వేరే రాష్ట్రానికి పారిపోతున్నాయి. మళ్ళీ తిరిగి రావాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. మన పిల్లలకి ప్రతి సంవత్సరం 20 లక్షల ఉద్యోగాలు తీసి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను. ఆ ఉద్యోగం వచ్చే వరకు ప్రతి ఒక్కరికి నిరుద్యోగ భృతి కింద 3000 చొప్పున వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది అని ఒక హామీ ఇచ్చారమ్మా. రెండోది, బడికెళ్ళే పిల్లలు ఉన్నారు. అమ్మఒడి ఎంతమంది పెడుతుంది? ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒక్కరికే పడుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 వాళ్ళ అమ్మ వాళ్ళ తల్లుల అకౌంట్లో.